నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు తెలియజేసే విషయం ఏంటంటే, మకర రాశిలో జన్మించిన, కుంభరాశిలో జన్మించిన, మీన రాశిలో, వృశ్చిక రాశిలో, కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కనుక విదేశీ ప్రయాణాలు కనుక చేస్తే నష్టపోతారు. విదేశాల కోసం ప్రయత్నిస్తున్నా కానీ నష్టపోతారు. అయితే మినిమం అండి రెండున్నర సంవత్సరాలు ఈ ప్రభావం తప్పనిసరిగా ఉంటుందనే చెప్పవచ్చు. శని ప్రతి ఒక రాశిలో రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఇప్పుడు సాడే సాత్ ఏడున్నర సంవత్సరాలు శని జరుగుతున్నటువంటి రాశులు మకర రాశి, కుంభరాశి, మీనరాశి, వీటికి ఏడున్నర సంవత్సరాలు. అంటే మకర రాశి వారికి అంతిమ దశలో ఉంది శని. ఇంకా మోస్తరుగా ఇంకొక సంవత్సరం లోపు కంప్లీట్ అయిపోతుందండి. కుంభరాశి వారికి మరి చాలా సంవత్సరాలు ఉంది, ఇంకా దాదాపుగా ఇంకొక నాలుగు సంవత్సరాల పైబడి. మీనరాశి వారికి మొన్ననే సంవత్సరం కంప్లీట్ అయింది కాబట్టి ఆరున్నర సంవత్సరాలు ఈ యొక్క మీనరాశి వారికి ఉంటుంది. మినిమం ఎట్లా అంటే ఈ శని ప్రభావం ఉన్నప్పుడు మనం కనుక విదేశీ ప్రయాణాలు కనుక చేసినప్పుడు ఏమవుతుందంటే దెబ్బ పడిపోతుంది. ఇవ్వడండి. ఈ కర్కాటక రాశి వారికి కానీ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని, అష్టమ శని నడుస్తుంది. విదేశాలకు కొన్ని కొన్ని సందర్భాలలో చాలా మంది పిల్లలు ఏం చేస్తారంటే యుఎస్కి వెళ్ళడానికి, కెనడా వెళ్ళడానికి, యూకే అదర్ కంట్రీస్కి వెళ్ళడానికి ట్రై చేస్తుంటారు. చేసి అక్కడ ఆ యూనివర్సిటీలో వాళ్ళకు ఎగ్జామ్ రాస్తారు, ఆన్లైన్ ఎగ్జామ్ రాసుకుంటారు. వాళ్ళు ఆ సీట్ వస్తుంది. సీట్ వచ్చిన తర్వాత వీళ్ళు వాళ్ళు కాల్ లెటర్ పంపిస్తారు రమ్మని చెప్పేసి, జాయిన్ కమ్మని చెప్పేసి ఆ డేట్ చెప్తారు. ఆ డేట్కి వీళ్ళు అప్లై చేసుకోవాలి. వీసా అనేది కూడా స్టాంప్ కాదు. అంటే భగవంతుడు వరం ఇచ్చినా కూడా ఇక్కడ పూజారి మాత్రం ఇవ్వడు, లోపలికి రానివ్వడు. పూజారి కూడా వరం ఇవ్వాలి కదా. నన్ను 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 దాటుకొని వెళ్ళాలి నువ్వు భగవంతుని దగ్గరికి. అఫ్ కోర్స్ భగవంతుడే నేను పిలిచాడు, కానీ నేను నేను లోపలికి పోని అని ఆపేస్తాడు. ఆపేసేటువంటి వాడు ఎవడంటే శనీశ్వరుడే. నీకు స్టాంప్ వేయకుండా ఆపేసేటువంటి వాడు వాడు శనీశ్వరుడే. ఆయన నిక్కచ్చుగా ఉంటాడండి శనీశ్వరుడు. ఎంత నిక్కచ్చుగా అంటే ఒక రెండు ఉదాహరణలు చెప్తాను చూడండి. శనీశ్వరుడు, నువ్వు విదేశాలకు వెళ్ళావు, నువ్వు ఎక్కడ పుట్టావు? స్వదేశంలో పుట్టావు. స్వదేశంలో నువ్వు చేసుకోవడానికి ఉద్యోగం లేదా? నువ్వు సంపాదించడానికి ఇక్కడ వనరులు లేవా? నువ్వు ఎదగడానికి ఇక్కడ నీకు సత్తా లేదా? నువ్వు విదేశాలకు వెళ్ళి ఎందుకు సంపాదిస్తావు? నీ నువ్వు పుట్టిన దేశంలోనే నువ్వు అగ్రగామిగా నిలబడాలి. నువ్వు విదేశాలకు వెళ్తానంటే నేను పంపించను అంటాడు. శని శని ప్రభావం ఉన్నప్పుడు మాత్రమే. అంత నిక్కచ్చి గల వ్యక్తి అండి శనీశ్వరుడు.
అలా ప్రతి ఒక్కరికి విదేశీ ప్రయాణాలలో లేట్ చేస్తున్నాం. మరి దానికి పరిహారం కూడా చేసుకుంటే శని అనుగ్రహం పొందాలి. శని అనుగ్రహం పొందితేనే మనకు అదృష్టయోగం పడుతుంది. అవునండి, శని అనుగ్రహం మనం ముందే అపాయింట్మెంట్ తీసుకుని అనుగ్రహం పొందాల్సిందే శనిని. అలా చేస్తే శని కొంతవరకు మీ వైపు ఇబ్బంది పెట్టకుండా, సరే వాడి కర్మ నేను చెప్పినా వినలేదు కదా, సరే నువ్వు వెళ్ళి నువ్వు మళ్ళీ వచ్చేసేయి, నువ్వు వెళ్ళి మళ్ళీ వస్తావు చూడు అని చెప్పేసి వాళ్ళని పంపిస్తాడు. శని మాట వినకుండా పోతాడు కదా. పోయినప్పుడు అక్కడికి పోయినాక ఎగ్జామ్లో మనకేంది పాస్ కాకుండా ఉండడం, ఏదో ఒక అవరోధాలు వచ్చేసి ఇబ్బంది పడడం, ఇటు చదువుకోవాలి మళ్ళీ డబ్బు కావాలి కానీ డబ్బు కావాలంటే పార్ట్ టైం జాబ్ చేయాలి, అక్కడ జాబ్స్ రాకపోవడం, మళ్ళీ ఇండియాకి తిరిగి రావడం, ఇలాంటివి కూడా జరుగుతాయి. అందుకే శని చాలా నిక్కచ్చిగా ఉంటాడండి శనీశ్వరుడు. మనం ఎవరికైనా భగవంతులకు, మనకు శివునికి కానీ విష్ణుమూర్తి కానీ ఇంకెవరికైనా మంచి పెద్ద పెద్ద గాడ్లకి, విఘ్నేశ్వరుని కానీ ఇట్లా మనం ఏమన్నా రికమెండేషన్ చేయించామనుకోండి శనికి, పరమశివునికి చెప్తాడు శనీశ్వరుడు, నువ్వు నీ క్లయింట్ కాబట్టి నువ్వు చెప్తున్నావు నేను వింటాను, మహా బ్రహ్మోస్మి నువ్వు ఏది చెప్తా నేను శిరసా వహిస్తాను, కానీ నేను చేయాలంటే ఒక కండిషన్ ఉంది, నేను ఈ సీట్లో నుంచి వెళ్ళిపోతాను, నేను బయటికి వెళ్ళిపోతాను, నీవే వచ్చి నా సీట్లో కూర్చొని నువ్వే న్యాయం చేసేయి తనకి, ఇంకా నాకెందుకు, నాకు ఈ సీట్ ఎందుకు అంటాడు శనీశ్వరుడు. అప్పుడు పరమేశ్వరుడు ఒప్పుకోడండి, నాకెందుకు ఈ తలనొప్పి అని చెప్పేసి ఆ శని పట్టిన రోజులు ఏ దేవుళ్ళు నీకు సహాయం చేయడు, గుర్తుపెట్టుకోండి. ఏ దేవతామూర్తి కూడా మీకు సహాయం చేయడు. శనిని శనితోనే మనం ప్రసన్నం చేసుకోవాలి, ముళ్ళును ముళ్ళుతోనే వజ్రం వజ్రంతోనే కోయాలని పెద్దలు ఊరికే చెప్పలే. శనిని శని హోమం ద్వారానే ప్రసన్నం చేసుకోవాలి. అలాంటి శని హోమం ఈ నెల పదిహేడో తారీఖు రావడం అనేది కూడా ఎంతో అద్భుతం, నిజమండి. ఈ పదిహేడో తారీఖున పదిహేడో నంబర్ను కూడా ఎనిమిదో నంబర్ వస్తుంది. ఆగస్టు మాసం ఎనిమిదో నంబరు, ఆగస్టు అంటే ఎనిమిదే కదా. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తం కూడా ఎనిమిదో నంబరే వస్తుంది. శని కుంభరాశిలో ఉండడం ఎంతో వేళా విశేషం. తన సొంత ఇంట్లో ఉన్నాడు. ముందు రోజు పదహారో తారీఖు వరలక్ష్మి వ్రతం, పదిహేడో తారీఖు శని త్రయోదశి, పంతొమ్మిదో తారీఖు రాఖీ పౌర్ణమి. ఎంత అద్భుతమైనటువంటి కాంబినేషన్ చూడండి. ఇలాంటి కాంబినేషన్ నాకు తెలిసి ఒక నూట యాభై సంవత్సరాల తర్వాత కూడా ఇలాంటి కాంబినేషన్ రాదనే అనుకుంటున్నాను. రాదు, ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటి కాంబినేషన్ రాదు. కాబట్టి ఒకవేళ మీరు ఇదివరకే శని హోమం జరిపించుకున్నటువంటి వారు శని కంకణాలు వస్తాయండి. చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి కంకణాలు, చుట్టూ తిప్పినటువంటి కంకణాలు. ఎప్పుడైతే ఈ పూజ చేస్తామో ఆ పూజలో చుట్టూ కూడా శనికి సంబంధించినటువంటి కంకణాలు తిప్పుతామండి. చతుర్ముఖ దిగ్బంధనం చేస్తాం. చతుర్ముఖ దిగ్బంధనం చేసిన తర్వాత ఆ దిగ్బంధించినటువంటి ఆ నల్ల దారాన్ని మీకు కంకణం రూపంలో అందిస్తామండి. ఆ కంకణం చేతికి కట్టుకోండి. శని ఎప్పుడైతే విడిపోతాడో అక్కడ నుండి మీ జీవితం మారిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అందుకే ఎవరైనా శని కంకణాలు కావాలంటే కంపల్సరీ మన ఆఫీస్ నంబర్లకు కాల్ చేసి ఆ శని హోమానికి మీరు ఇదివరకు చేయించుకుంటే శని కంకణం తీసుకోండి. లేదు హోమమే జరిపించుకుంటానంటే మన ఆఫీస్ నంబర్లకు కాల్ చేసి మీరు మీ స్లాట్లు బుక్ చేసుకోండి, మీ పేరు గోత్రనామాలు బుక్ చేసుకోండి. మీకు చాలా చాలా మంచి మేలు జరుగుతుందండి. అప్పుడు మీకు విదేశీ ప్రయాణం కానీ, చదువులో ఆటంకాలు లేకుండా కానీ, ఉద్యోగం దొరకడం కానీ, వ్యాపారాలు చేసుకుంటే మంచి కలిసి రావడం కానీ, వివాహ ప్రయత్నాలు కొనసాగిస్తే మంచి జరగడం కానీ జరుగుతుందండి. అందుకే శనిని మనం ఆరాధించాలి. శని ఎంత నిక్కచ్చైనటువంటి వాడంటే, మనం ఇప్పుడు భోజనం చేస్తున్నాం, భోజనం చేస్తుంటే అమ్మా భిక్షాందేహి అని బయట ఎవరో భిక్షగాడు వచ్చి అమ్మా ఆకలి అవుతుంది అన్నం పెట్టండి అమ్మా అని చెప్పి అడుగు అడుగుతున్నాడు. అప్పుడు ఆ మాట నీ చెవిలో పడింది. నువ్వు అప్పుడే భోజనాన్ని ముద్ద చేతు నోట్లోకి తీసుకుంటున్నావు. అప్పుడు నువ్వేం చేస్తావంటే, నువ్వు కొంచెం దాన ధర్మానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి నువ్వు మంచివాడి కాబట్టి అన్నం తీసుకుపోయి మొత్తం కూడా ఆ భిక్షగాడికి వేసి నువ్వు కడుపు మార్చుకొని నీళ్ళు తాగి పడుకున్నావు ఆ రోజు. అప్పుడు శని నిన్ను మేలు అంటే నిన్ను మంచిగా తీసుకొని పైన నెత్తిలో పెట్టుకుంటాడా, లేదంటే నిన్ను ఇబ్బంది పెడతాడా? ఇబ్బంది పెడతాడు నిన్ను. ఎందుకంటే శని ఎంత కరెక్ట్ అయినటువంటి వాడో తెలుసా? ఒక ఒక పాత సామెత ఉంది, తమ్ముడు తమ్ముడే పేకాట పేకాటే అంటారు చూసారా, అలాంటి వాడు. ఏదైనా రిలేషన్ రిలేషనే, రిలేషన్ అయినా కూడా నువ్వు మంచితనంతో ఉన్నావు, నేను ఒప్పుకుంటాను, నీకు మార్కులు వేస్తాను, కానీ నీ కడుపు మార్చుకొని వాడికి పెట్టవలసిన అవసరం ఉన్నది. నువ్వు భిక్షాందేహి అని అడిగినప్పుడు నువ్వు సగం ఉంచుకొని సగం వాడికి పెట్టేసే భిక్షగాడికి, అంతేగాని మొత్తానికి మొత్తము నువ్వు దానం చేసి దానకరుణులు అయిదాం అనుకుంటున్నావా అని చెప్పేసి శని నిన్ను దండిస్తాడు. చూసావా ఎంత కరెక్ట్గా ఉండాలో ఇక్కడ ఈ టైంలో ఎంత కరెక్ట్గా ఉండాలో. అందుకే మనం ఈ శని పీరియడ్ నడుస్తున్నప్పుడు వ్యాపారాలు నష్టపోతుంటాము. మొన్న ఒకతను వ్యాపారం నేను చెప్పానండి, నీకు ఫుడ్ బిజినెస్ బాగా వస్తుంది, ఫుడ్ పెట్టుకోవా అని చెప్పాను. ఆయన పోయి ఫుడ్ పెట్టుకున్నాడు. ఆయనకు అప్పుడే శని పీరియడ్ స్టార్ట్ అయింది. నేను చెప్పడం అతనికి ఒక విషయం మర్చిపోయాను. ఏం చెప్పాలంటే, శని పీరియడ్ స్టార్ట్ అయింది, కొంచెం మంచి క్వాలిటీ వస్తువులను అందించు, ఫుడ్ మంచిగా చేయి అని చెప్పాలి. అసలు నేను మర్చిపోయి అది చెప్పలేదు. ఫుడ్ బిజినెస్ నడుస్తుంది, నువ్వు పెట్టుకోకుంటే ఆయన పెట్టుకున్నాడు. పెట్టుకున్న తర్వాత ఆరు నెలల తర్వాత ప్రాబ్లం ఏమొచ్చిందంటే ఆ హోటల్ మొత్తం మూసేసింది మొత్తం. ఈయన ఏం చేశాడంటే ఆ హోటల్కు థర్డ్ క్వాలిటీ సరుకును తీసుకొచ్చి అన్నాడు. ఆ ఆయిల్స్ ఆయిల్స్ కూడా కకృతి పడి ఏం చేశాడంటే క్వాలిటీ ఆయిల్స్ కాకుండా మామూలుగా ఆ పెద్ద పెద్ద హోటళ్ళల్లో మార్చినటువంటి ఆయిల్లు తీసుకొచ్చి ఫుడ్ చేయడం.
క్వాలిటీ లెస్ పుచ్చులు పురుగులు ఉన్నటువంటి కూరగాయలను పడబోసేటి అన్ని తీసుకొచ్చి కట్ చేసి చేయడం, ఇది చేసే వరకు హోటల్ స్టాంప్ వేసిళ్ళు. ఇది గవర్నమెంట్ ఆఫీసర్స్ వచ్చి దాన్ని క్లోజ్ చేసి పడేశారు. అప్పుడు నా దగ్గరికి వచ్చాడు. వస్తే సార్ మీరు హోటల్ పెట్టుకుంటే నేను చాలా లక్షలు పెట్టి ఖర్చు పెట్టుకుని హోటల్ పెట్టుకున్నాను, ఇప్పుడు ఆ హోటల్ మొత్తం క్లోజ్ అయింది సార్, ఏంది సార్ ఏంటి ప్రాబ్లం నాకు ఏంటంటే, నేను జాతకాన్ని చూస్తే ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని నడుస్తున్నప్పుడు ఇలాంటి పనులు హోటల్ వేసిన మరి ఏంది ఎందుకు నేను అట్లా చేశానంటే, నాకేందిలో సార్, నేను మా వర్కర్లకు ఏం చేసినా డబ్బులు ఇచ్చారే కూరగాయలు తీసుకురాపోరా అంటే వాడు పోయి సరుకు తీసుకొచ్చి అన్ని లో క్వాలిటీ సరుకులు తీసుకొచ్చి వండడం మొదలుపెట్టాడు. అది నాకు తెలియదు వాడు చేస్తున్నాడు. ఇక్కడ రేషన్ అంటే మా మామూలుగా ఈ యొక్క ప్రచారి సామాన్ తీసుకురామని ఆయిల్ అవి ఇవి తీసుకురామంటే వాడు మంచి మంచి రేట్లు వాడు తీసుకున్న డబ్బు మిగిల్చుకొని అన్ని లో క్వాలిటీ తీసుకొచ్చి ఇక్కడ పోసేసి బిల్లు చూపెట్టేశారు. అది నాకు తెలియదు, నేను కౌంటర్ మీద కూర్చున్నాను, ఆ మాస్టర్లకు వాళ్ళకి ఏదో లింక్ ఉంది, వాళ్ళు అన్నీ చేసుకున్నారు, మొత్తం టోటల్గా ఆ హోటలే మూతపడింది సార్ అని చెప్పాడు. అంటే తప్పు నీ హోటల్లో జరిగింది, నీ నేతృత్వంలో జరిగింది, నువ్వు డబ్బులు ఇస్తే జరిగింది కాబట్టి శని నేను రిజెక్ట్ చేసి పడేశారు. ఇవన్నీ దగ్గరుండి చూసుకోవాలి. నువ్వే నువ్వు ఏ క్వాలిటీ సరుకు తెస్తున్నావు, ఏం చేస్తున్నావు నువ్వు దగ్గరుండి చూసుకోవాలి. నువ్వు హోటల్ పెట్టి అక్కడ కౌంటర్లో కూర్చుంటే నీ పని అయిపోదు, దానికి శిక్ష తప్పదు అని శని నిన్ను ఆఫ్ చేశాడని చెప్పాను. సో అంతేనండి, శని ప్రభావం అలాగే ఉంటుంది. కాబట్టి ఈ శని ప్రభావం నుండి మీరు తప్పించుకోవాలంటే ఈ నెల పదిహేడవ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. తప్పకుండా ఆ శని హోమం జరిపించుకొని మీరు రానవసరం లేదు, గోత్రనామాలు పంపిస్తే శని హోమం జరిపించి ఈ యొక్క చతుర్ముఖ దిగ్బంధనం చేసినటువంటి కంకణాన్ని, శని కంకణాన్ని మీకు అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు.